హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Kalpana's kitchen. ఆషాఢ మాసంలో తప్పకుండా తినాలని చెప్పే ఇంకొక రెసిపీ గురించి ఈరోజు చూద్దాము. దీన్నే tharavanicharu అంటారు, లేదంటే lakshmicharu అంటారు, ganjicharu అని కూడా పిలుస్తూ ఉంటారనమాట. అయితే మన కడుపులో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెందడానికి గంజిని రెండు మూడు రోజుల పాటు లేదా ఐదారు రోజుల పాటు పులవ పెడతారనమాట. పులిసిన తర్వాత దాన్ని చారులాగా చేసుకుంటారు, మనకి ఇష్టమైన వెజిటేబుల్స్ అన్నీ కూడా యాడ్ చేసుకొని. సో ఈరోజు మనం ఆ ప్రాసెస్ ఎలాగో చూసేద్దాము. ఫస్ట్ ఇలాంటి ఒక మట్టి కుండని తీసుకోవాలి. దీన్నే మనం లక్ష్మీదేవిగా భావించి ఒక ప్లేస్లో పెట్టుకోవాలి. దాంట్లో రోజు మనం బియ్యం కడిగిన నీళ్ళని పోసుకుంటూ ఉండాలన్నమాట. అలాగే అన్నం ఉడికిపోయిన తర్వాత గంజి వస్తుంది కదా, ఆ గంజిని కూడా అంటే మనం అన్నం ఉడికించుకునేటప్పుడే కొంచెం వాటర్ ఎక్కువగా వేసుకొని తర్వాత వచ్చే గంజిని తీసుకొని ఈ కుండలో పోసుకోవాలన్నమాట. అలాగే మనం ప్రతిసారి బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఫస్ట్ ఒకసారి లేదా రెండు సార్లు కడిగేసి వాటర్ వాటర్ పారబోసేసిన తర్వాత ఇంకొకసారి కడిగి ఆ వాటర్ని కూడా ఇందులో యాడ్ చేసుకుంటూ ఉండాలన్నమాట. సో ఇలాగ మనం ఒక ఐదు రోజులు లేదా వారం రోజుల పాటు చేసుకోవచ్చు అన్నమాట. మళ్ళీ మనం దాంట్లో పైన నీరులాగా తేరుతూ ఉంటుంది, ఆ నీరుని తీసేసి చిక్కటి గంజి లాంటి దాన్ని మాత్రం అడుగున ఉంచుకోవాలన్నమాట. సో ఈ ప్రాసెస్ మనం ఇలాగ ఎన్ని రోజులైనా చేసుకోవచ్చు, ఎన్ని నెలల పాటైనా ఈ కుండని ఇలాగే ఉంచుకోవచ్చు అనమాట. అయితే వారానికి ఒకసారి ఈ కుండని శుభ్రంగా కడిగేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ని రిపీట్ చేసుకుంటూ ఉండాలి. సో మనకి ఇలా చిక్కటి గంజి వచ్చేసిన తర్వాత దీన్ని మీకు కుండే ఉండాలని లేదు, కుండ లేదు అనుకునేటప్పుడు ఏదైనా స్టీల్ గిన్నెలో కూడా ఈ గంజిని పోసుకొని పుల్లబెట్టుకోవచ్చు అనమాట. చారు కాసుకునేటప్పుడు మాత్రం దీంట్లోకి మీకు ఎన్ని వాటర్ కావాలో అన్నీ తీసుకొని మిగతాయి పక్కన ఉంచేసుకొని మళ్ళీ సేమ్ అదే కుండలో మళ్ళీ గంజి పోసుకొని లేదా బియ్యం కడిగిన నీళ్ళు పోసుకుంటూ ఉండొచ్చు. ఇప్పుడు మనం ఎన్ని కావాలంటే అన్ని గంజి తీసేసుకొని గిన్నెలోకి స్టవ్ మీద పెట్టేసుకోవాలి. మన ఇంట్లో ఏమేమి వెజిటేబుల్స్ ఉంటే అవన్నీ వేసుకోవచ్చు అన్నమాట. ఇక్కడ నేను వంకాయలు, ఉల్లిపాయలు, టమాటోలు, బెండకాయలు, అలాగే పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒకవేళ మన దగ్గర క్యారెట్ ఉంది, లేదంటే ఆనపకాయ ముక్కలు ఉన్నాయి, యాక్చువల్గా అయితే ఆనపకాయల ముక్కలు కానీ పచ్చి బొప్పాసికాయ ముక్కలు కానీ వేస్తూ ఉంటారనమాట. అవి లేదా అనుకుంటే మన ఇంట్లో ఏముంటే అవి వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో కంపల్సరీగా బల్సాక్ అని ఒకటి ఉంటుంది, ఒక సామెత ఉంటుంది కదా, బతుకుంటే బల్సాక్ తిని ఉండొచ్చు అని. ఆ ఆకుని ప్రత్యేకంగా దీంట్లో వేస్తూ ఉంటారు కొన్ని ప్రాంతాల వాళ్ళు. లేదు అనుకుంటే మనం తోటకూరను కూడా వేసుకోవచ్చు, అది కూడా లేదంటే మునగాకు వేసుకోవచ్చు, ఏదో ఒక ఆకుకూర మాత్రం వేసుకోవాలన్నమాట. సో ఇక్కడ అన్ని రకాల వెజిటేబుల్స్ యాడ్ చేసిన తర్వాత కొంచెం పసుపు, ఉప్పు, కారం కూడా యాడ్ చేసుకోవాలి మన టేస్ట్కి తగ్గట్టు. ఇది ఆల్రెడీ పులిసిపోయి ఉంటుంది కాబట్టి దీంట్లోకి మనం ఎలాంటి చింతపండు కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదు.
తర్వాత మనం తోటకూరని శుభ్రంగా కడిగేసుకొని వేసేసుకోవాలి. తోటకూర కాళ్ళు కూడా ప్రత్యేకంగా వేస్తారు, ములక్కాళ్ళు కూడా వేసుకోవచ్చు. నార్మల్ రైస్తో కాకుండా మనం సిరిధాన్యాలు అంటారు, చిరుధాన్యాలతో కూడా ఇలాగ రైస్ లాగా వండేసుకున్న తర్వాత వచ్చే గంజితో కూడా చేసుకోవచ్చు అనమాట ఇది. తర్వాత ఈ ముక్కలన్నీ ఉడికేంత వరకు బాగా మరిగించుకోవాలి దీన్ని. దాదాపు మనకు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ పాటు దీన్ని మరిగించాలి. ఇలాగ బాగా మరిగిపోయిన తర్వాత మనం దీంట్లోకి పోపు వేసుకోవాలి. చాలామంది పోపు వేసుకోకుండానే డైరెక్ట్గా తీసుకుంటూ ఉంటారు, అలా కూడా చేసుకోవచ్చు. కొంచెం పోపు వేసుకుంటే బాగుంటుందని చెప్పి ఈరోజు నేను కొంచెం పోపు కూడా వేశాను. మనకి ముక్కలు సాఫ్ట్ అయ్యాయా లేదా ఒకసారి చెక్ చేసుకొని లాస్ట్లో కొంచెం సాల్ట్ కూడా చెక్ చేసుకున్న తర్వాత మనము పోపు వేసేసుకోవచ్చు. పోపు కోసం ఒక టీ స్పూన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. తర్వాత ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. వేసవి కాలంలో కూడా చలవ చేస్తుందని చెప్పి దీన్ని ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఆ టైంలో అయితే పోపు వేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవన్నీ వేగిపోయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఈ పోపుని మనం ఈ చారులో వేసేసుకుంటే మనకు రెడీ అయిపోతుంది అనమాట. ఇది యాక్చువల్గా దీంతో ముద్దపప్పు అనేది మంచి కాంబినేషన్గా ఉంటుంది. నేనైతే ఈరోజు బీరకాయ పప్పు అలాగే ఈ lakshmicharu చేశాను అనమాట. ఎంతో ఆరోగ్యంగా ఉండే ఈ రెసిపీని మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ఈ వర్షాకాలంలో ఎక్కువగా వైరల్ ఇన్ఫెక్షన్స్ అవి అవుతూ ఉంటాయి. మనకు తెలియకుండానే వైరస్లు, బ్యాక్టీరియాలు మన బాడీలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. సో మన గట్ బ్యాక్టీరియాని మనం ఇంప్రూవ్ చేసుకోవడానికి ఈ రెసిపీ చాలా బాగా హెల్ప్ అవుతుంది.